చూడండి, ఇక్కడ సుంకర అనేటువంటి వాడు దేవుని వైపుకి తిరగటానికి కూడా సాహసించలేకపోతున్నాడు. కానీ ఈ పాపిగా నన్ను పుట్టించావు, ఈ పాపిగా నేను బ్రతుకుతున్నాను, ఈ పాపే నా ఈ పాపి నీ వైపుకి చూడటానికి కూడా అర్హత లేనటువంటి వాడిని తగ్గించుకుని బ్రతుకుతా ఉన్నాడు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులు, ఎంత అద్భుతమైనటువంటి భావాన్ని తెలియజేసేటువంటి ఈ గ్రంథములో ఉన్నటువంటి నీతిని మరి ప్రసరించకోకుండా అన్యాయమైనటువంటి సువార్తతోటి ఎంతోమంది ప్రజలను మోసము చేసి ఎన్నో రకాలైనటువంటి మరి ప్రణాళికలతోటి ప్రజల దగ్గర ఉన్నటువంటి మరి ధనాన్ని లాగాలని చూసేటువంటి ఈ యొక్క సేవకులను ఏమనాలి అని మనం ఆలోచన చేసినట్లయితే ఆ పరిసయ్యుల కన్నా నీచులని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఒకటి వచనం కూడా చూసుకుందాం ఒకసారి.
నరహత్య చేయవద్దు.
నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగును, పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును.
నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోగగును.
తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకులో మహాసభకులో ద్రోహి అని చెప్పు నరకాగ్నికి లోనగును.
ఎందుకంటే సహోదరుడు సహోదర ప్రేమ అనేటువంటి గొప్పది. ఈ సహోదర ప్రేమను పెంపొందించుకోవాలని చెప్పి యేసు ప్రభు ప్రబోధాల ద్వారా ఇక్కడ మనకు తెలియపడతా ఉన్నాయి. ఈరోజు ఎంతమంది సహోదర ప్రేమ కలిగి జీవించుతూ ఉన్నారు. ఎందుకంటే ఒకరిపై ఒకరి ద్వేషము, ఒకరిపై ఒకరికి పగ. ఎందుకంటే వీళ్ళంటే వాళ్ళకి గిట్టదు, వాళ్ళంటే వీళ్ళకి గిట్టదు. ఎవరికి అని మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ పుచ్చుకుని బైబిలే నిజమైనటువంటి రక్షణ అని చెప్పి నడిచి ఈ బైబిల్ని పుచ్చుకున్న నడిచినటువంటి విశ్వాసులకు కానివ్వండి, లేకపోతే సేవకులకు కానివ్వండి, అనేక రకాలైనటువంటి భావజాలంతో బ్రతుకుతున్నారని చెప్పి వేరు చెప్పనక్కర్లేదు. కానీ ఇక్కడ దే యేసు ప్రభు ఈ రకంగా నరహత్య కన్నా ఘోరమైనటువంటిది నీ సహోదరుని నిందించడం అని చెప్పి తెలియ తెలియజేస్తా ఉన్నాడు. అలాంటి వాడికి ఈ రాజ్యములో పాలే లేదు, ఎందుకంటే నిత్య జీవానికి అర్హతే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. ఇది ఈ రకంగా ఉంటే యోహాను అనేటువంటి భక్తుడు ఏ రకంగా తెలియజేశాడో మనం ఒకసారి ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనానికి వెళ్ళి మనం చూసుకుందాం.
ద్వేషించువాడు
తన సహోదరిని ద్వేషించేవాడు నరహంతకుడు, ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు.
నరహంతకుడు. ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను కనుక దీని వలన ప్రేమ ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము.
ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనిచున్నాము.
మనం కూడా సహోదరులను
మనం కూడా ప్రభువు సహోదరుల నిమిత్తము మన ప్రాణము పెట్ట పెట్టబద్ధులమై ఉన్నాము.
సహోదరుల
చూడండి, ఈ పదిహేను పదహారు వచనాలను చూసినట్లయితే బైబిల్ గ్రంథము ద్వారా ఏం తెలియజేస్తా ఉన్నాడు యోహాను అనేటువంటి భక్తుడు? ఏం తెలియజేస్తా ఉన్నాడంటే, తన సహోదరిని ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుడు నరహ నరహంతకుని అందును నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు. ఎందుకంటే సహోదరిని ద్వేషించేటువంటి వాడే నరహంతకుడు, నిత్య జీవం ఉండదని చెప్పి తెలియబడతాం. నిత్య జీవం అంటే మనం ఏమనుకోవాలి ఇప్పుడు? నిత్య జీవం అంటే మనం బ్రతికేటువంటి నిత్య జీవమా? మనం నిత్య జీవముతో బ్రతుకుతా ఉన్నామా? మనం బ్రతికేటువంటిది నిత్య జీవం అంటే కానే కాదు. ఎందుకంటే మనం భౌతికమైనటువంటి ఈ శరీరముతో బ్రతుకుతా ఉన్నాం, ఈ శరీరములో జీవం ఉంది. కానీ నిత్య జీవం అంటే ఈ భౌతికమైనటువంటి శరీరాన్ని ఇడిచిపెట్టిన తరువాత బ్రతికేటువంటి బ్రతికే నిత్య జీవం అంతా నిత్య జీవం అని తెలియబడతా ఉంది. ఆ నిత్య జీవములో నీవు బ్రతకాలి అంటే నీవు త్యాగం చేయాలి, త్యాగం చేయాలి, నీ సహోదరుని అభినందించాలి, నీ సహోదరుడి ద్వారాగా నీవు మన్ననలను పొందాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. అదే ప్రకారంగా మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఇంకొక మాట మనకి చాలా ఒక మంచి మాట యోహాను సువార్తలో మూడో అధ్యాయం పదహారు వచనంలో కనపడతా ఉంది. చూడండి, యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం చూడండి ఒకసారి.
లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన అనుగ్రహించెను.
ఈ లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను ఈ లోకములోనికి పంపలేదు.
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు దేవుడు ఆయన లోకములోనికి పంపలేదు.
ఖచ్చితంగా తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ పదహారవ వచనంలో యోహాను, అదే యోహాను భక్తుడు యోహాను రాసినటువంటి చరిత్రలో తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే మూడు పదహారులో తెలియజేస్తా ఉన్నాడు, దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించను. చూడండి, నిత్య జీవం అనేటువంటిది మనిషికి కావాలని చెప్పి దేవుడు ఆశించుతా ఉన్నాడు. అలాంటి నిత్య జీవములోకి వెళ్ళి మనం బ్రతకగలిగేటువంటి స్థితిలో ఉన్నామా, లేకపోతే మన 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 యొక్క జీవితం ఏ రకంగా ఉండాలని చెప్పి మనం ఆలోచన చేసుకుంటున్నాం. ఒక్కసారి మనం ఆలోచన చేసుకున్నట్లయితే మనం నిజంగా ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి నీతి న్యాయాలను మనం నడిపించగలుగుతా ఉన్నామా? ఈ బైబిలే నిజమైనటువంటి రక్షణని మనం, ఈ రక్షణ సువార్త మనం ప్రకటించగలుగుతున్నామంటే లేనే లేదు. ఈ యొక్క కాసుల సువార్త మాత్రం మనం ప్రకటించగలుగుతూ ఉన్నాము. అలాగే ముప్పై ఆరో వచనం కనపడతా ఉంది. ఇదే దాంట్లో ముప్పై ఆరో వచనం కనపడతా ఉంది చూడండి. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము కలవాడు, కుమారునికి విధేయుని కానివాడు జీవము చూడడు కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును.
ఉంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కాని జీవము చూడడు దేవుని ఉగ్రత వాని మీద నిలిచి.
చూడండి, బైబిల్ గ్రంథం ద్వారా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఖచ్చితింపుగా మరి ఈ ఉగ్రత అనేటువంటిది ఎవరి మీద నిలబడుతుంది అని చెప్పి ఆలోచన చేసినట్లయితే మరి సహోదర ప్రేమ లేనటువంటి వ్యక్తులు, అలాగే ఈ సమాజంలో సక్రమైనటువంటి మార్గంలో నడిపించినటువంటి వ్యక్తులు నిత్య జీవము చూడరు. వాళ్ళు చీకటి కారాగారానికి, చీకటి చీకటికి వారసులు అవుతారని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చీకటిలో నడిచేటువంటి వ్యక్తులు ఎలాగ ఉంటారో ఇక్కడ బైబిల్ గ్రంథంలో తెలియబడతా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అలాగే బైబిల్ గ్రంథము ద్వారాగా ఇదే యోహాను సువార్తలో మనకు ఒక మాట మనకి కనపడతా ఉంది. పదో అధ్యాయం పదకొండవ వచనం కూడా చూసుకుందాం ఒకసారి. పదో అధ్యాయం పదకొండవ వచనం చూసుకుందాం.
నేను గొర్రెలకు మంచి కాపరిని.
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును.
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. జీతగాడు గొర్రెల కాపరి కాడు గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును.
జీతగాడు గొర్రెల కాపరి కాడు కనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూసి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును.
తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును.
తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. ఇక్కడ ఈ వచనం బట్టి చూసినట్లయితే నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును, జీతగాడు గొర్రెల కాపరి కానే కాడు అని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది. జీతగాడు అంటే ఎలా ఉంటాడు? జీతగాడు అంటే డబ్బులు తీసుకున్న ప్రతి ఒక్కడు కూడా ఏదో ఒక పనికి డబ్బులు తీసుకున్నట్టు ప్రతి ఒక్కడు కూడా జీతగాడే. నేను కూడా జీతగాడినే, ఏదో పని చేసి డబ్బులు తీసుకుంటాను, నేను జీతగాడినే. అలాగే ప్రతి ఒక్కడు కూడా ఒక్కొక్కళ్ళు వాళ్ళ యొక్క తెలివితేటలతోటి ఎక్కువ జీతం తీసుకోవచ్చు, ఒక్కొక్కరు తక్కువ జీతాలు తీసుకోవచ్చు. కానీ ఇక్కడ జీతగాడు ఈ గొర్రెలను కాయటానికి, ఎందుకంటే ఈ నిత్య జీవంలో నడిపించడానికి వారసులే కాదని చెప్పి తెలియబడతా ఉంది. ఆయన ఉచితమైనటువంటి సువార్త ప్రకటించాడు. మూడున్నర సంవత్సరాల కాల వ్యవధిలో మరి ఆయన ప్రకటించినటువంటి సువార్త ఎంతో గొప్ప సువార్త. అలాంటి సువార్తను మనం చేపట్టుకుని ఈరోజు ఎన్ని రకాలైనటువంటి ప్రణాళికలతోటి మరి సామాన్యమైనటువంటి ప్రజల దగ్గర సామాన్యమైనటువంటి ప్రజల దగ్గర మనం ఏ రకంగా డబ్బులు తీసుకుని ఈ సువార్తను ముందుకు సాగిస్తున్నామో మనం ఒకసారి మనకి అర్థమవుతూ ఉంది. ఇక్కడ ఈ వచనం బట్టి చూసినట్లయితే మరి జీతగాడు గొర్రెల కాపరి కాడు కనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చి వచ్చుట చూసి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. చూడండి, జీతము తీసుకునేటువంటి వ్యక్తులు ఏ రకంగా ఉంటారని మనం ఆలోచన చేసినట్లయితే ఆ జీతాన్ని తీసుకుని ఆ జీతం కోసమే చూసి, ఎందుకంటే సమయం వచ్చినప్పుడు మరి ఆ సమయం వచ్చినప్పుడు తప్పించుకు తిరిగేటువంటి వారుగా ఉంటారని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, బైబిల్ ఎంతో యథార్థమైనటువంటి ఈ బైబిల్ని మనం పట్టుకుని మనం ఏ రకంగా ముందుకు నడవగలుగుతా ఉన్నాం, మనం మనల్ని ఒకసారి ఆలోచన చేసుకుందాం. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, మూడున్నర సంవత్సరాల కాల వ్యవధి ఆయన చేసినటువంటి ప్రయత్నములో ఉచితమైనటువంటి సువార్త ప్రకటించి ఆ సువార్త ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదజల్లాలనేటువంటి ఉద్దేశంతో ఆయన చేసినటువంటి ప్రయత్నాన్ని మనం ఎంతవరకు ముందుకు సాగించుతా ఉన్నాం, ఎంతమంది విశ్వాసులను సరైనటువంటి మార్గంలో నడిపించగలుగుతా ఉన్నాం, మనం సువార్త ప్రకటించి ఈ యొక్క సమాజంలో ఏ రకమైనటువంటి నీతి న్యాయాలను నెలకొల్పగలుగుతా ఉన్నాం అని చెప్పి మనల్ని మనం ఒకసారి ఆలోచన చేసుకుందాం. చూడండి, ఇక్కడ ప పద్నాలుగో వచనం చూద్దాం. చూడండి,
నేను గొర్రెల మంచి కాపరిని.
నేను గొర్రెలకు మంచి కాపరిని, తండ్రి నన్ను ఎలాగూ ఎరుగునో నేను తండ్రిని ఎలాగూ ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును.
తండ్రి నన్ను ఎలాగూ ఎరుగునో నేను తండ్రిని ఎలాగ ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును ఎరుగుదును.
చూడండి ఇక్కడ, ఎందుకంటే మరి అసలు నా యొక్క విశ్వాస బృందాన్ని నేను ఎరుగుదును, ఎందుకంటే ఎలాంటి వాళ్ళు విశ్వాసులు ఎలాంటి వాళ్ళు అవిశ్వాసులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు యేసు ప్రభు. ఈ మాట తెలియజే యేసు ప్రభు ఈ మాట తెలియజేసినటువంటి మాట యోహాను ద్వారాగా మనకి ఇక్కడ మనకి భద్రపరచబడింది. అలాగే మరి రోమాపత్రికలో ఒక మాట మనకి కనపడుతూ ఉంటే, రోమాపత్రికలో మనం ఒక మాట చూసుకుని ఈ కార్యక్రమం మనం ముందుకు సాగిందాం. రోమాపత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం చూసుకుందాం ఒకసారి. రోమాపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చూసుకుందాం. అయితే దేవుడు
మన ఎడల తన ప్రేమను వెల్లడి పరుచుచున్నాడు.
మన ఎడల తన ప్రేమను వెల్లడి పరుచుతున్నాడు.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఎందుకంటే ఉగ్రత రాబోయే దినములలో ఉన్నటువంటి ఉగ్రతను తప్పించుకోవాలి అంటే ఆయన మార్గాన్ని తూచి తప్పకుండా నడవాలని చెప్పి ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు ద్వారాగా తెలియబడతా ఉన్నాడు. ఈ వచనాన్ని బట్టి చూసినట్లయితే, అయితే దేవుడు మన ఎడల ప్రేమను వెల్లడి పరుస్తున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. పాపులమై ఉండగానే క్రీస్తు చనిపోయాడంటే పాపములో నుంచి మరి మనిషిని రక్షించకుండా చనిపోయాడు క్రీస్తు. మనకి ఏం మనకేం మనకేం దక్కుద్ది ఇప్పుడు? కానీ ఇక్కడ మరి వాక్యం చాలా ఆ నిగూఢమైనటువంటిది. వాక్యాన్ని మనం వాక్యంలో ఉన్నటువంటి భావాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనము పాపులమై ఉండగా దేవుడు చనిపోయాడు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, కానీ మనం ఈరోజు పవిత్రమైనటువంటి వాళ్ళం అని చెప్పి మనం చెప్పుకుంటాం. నిజంగా పవిత్రమైనటువంటి వాళ్ళం అని అంటుంటే అవును, ఎందుకంటే దేవుడిని నమ్మినటువంటి దేవుని ఆశయాలను నెరవేర్చిన ప్రతి ఒక్కడు కూడా పవిత్రమైనటువంటి వాడే. ఈరోజు ఆయన ఆశయాలను నెరవేర్చి ఎంతమంది మరి ఆ నిత్య జీవానికి వారసులు అవ్వాలని చెప్పి ఆశించుతున్న వాళ్ళందరూ కూడా పవిత్రమైనటువంటి వాళ్ళే. ఎలా సాధ్యపడింది అని మనం ఒకసారి ఆలోచన చేద్దాం. చూడండి, ఈరోజు మనం పాపులమై ఉండగా ఆయన మరి మరణించాడు, సిలువ మానెక్కాడు. కానీ మనం ఎలా పవిత్రమైనటువంటి వాళ్ళమయ్యాం? చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఆయన మరి శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. శరీరధారిగా ఒక నిరుపేద కుటుంబంలో ఆయన బ్రతికాడు, ఒక నిరుపేద కుటుంబంలో ఆయన సంచరించాడు. అలాగే మరి ఆయన పెరిగినటువంటి ప్రాంతం అంతా కూడా చీకటి మయముతో నిండినటువంటిది. ఎందుకంటే అక్కడ ఏది కూడా మంచి విధానమైనటువంటి మనుషులు కూడా మనకి అక్కడ కనపడరు. కానీ అలాంటి ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక దేవుడిగా, ఒక దేవుడని చెప్పి ఎవరు ప్రకటింపగలరు? కానీ ఆయన దేవుడిగా ఈ లోకానికి రాలేదు. కానీ ఈ భౌతికమైనటువంటి శరీరముతో ఆయన మనము పాపులుగా ఉండగానే చనిపోయాడు. కానీ ఈరోజు మనం పవిత్రులమయ్యామంటే బైబిల్ గ్రంథం అదే మనకి తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే ఆయన ఈ భౌతికమైనటువంటి శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత, ఆయన మహిమగల శరీరము ధరించిన తరువాత, ఆయన మహిమతోటి మరి మనకి ఆయన గొప్ప ఆధ్యాత్మిక వెలుగుని వెదజల్లాడు. చూడండి, చనిపోయిన తరువాత బ్రతకటం అంటే నిత్య జీవం అంటే అదే అని చెప్పి మనం అనుకోవచ్చు. ఆయన చనిపోయిన తరువాత మన కొరకు ఆయన చేసినటువంటి త్యాగం ఎంతో గొప్పది. మనం చనిపోయామంటే ఆ రోజుతోటే మన జీవితం అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఆ రోజుతోటే మన ఆశయాలన్నీ అడుగంటిపోతాయి. మనం ఏమీ చేయలేనటువంటి స్థితికి వెళ్ళిపోతాం. కానీ ఆయన ఈ భౌతికమైనటువంటి శరీరాన్ని మరి ఇడిచిపెట్టిన తరువాత, మహిమ శరీరము ధరించిన తరువాత ఆయన ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు చేసినట్లుగా బైబిల్ గ్రంథము ద్వారాగా రోమాపత్రికలో మరి అపోస్తులైనటువంటి పౌలు తెలియజేస్తా ఉన్నాడు. చూడండి, ఇక్కడ గలతీ పత్రిక నుంచి రెండో అధ్యాయం ఇరవయో వచనం కూడా చూసుకుందాం ఒకసారి. గలతీ పత్రిక నుంచి రెండో అధ్యాయము ఇరవయో వచనం కూడా చూసుకుందాం ఒకసారి.
నేను క్రీస్తుతో కూడా
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడను నేను కాను, ఆ క్రీస్తే నా యందు జీవించుతున్నాడు.
సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను.
నేనిప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన ఏ దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుతున్నాను. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథము ద్వారాగా ఈ వచనాన్ని బట్టి చూసినట్లయితే ఇరవై వచనంలో ఏమని కనపడతా ఉంది?
నేను
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడను నేను కాను, ఎందుకంటే క్రీస్తే నా యందు జీవించుతా ఉన్నాడు. సిలువ వేయబడినటువంటి క్రీస్తుని గుర్తు తెచ్చుకుంటున్నాడు అపోస్తులైనటువంటి పౌలు. నేను కూడా మరణించాను. నిజంగా కూడా మరి పౌలు మరణ సౌలు మరణించాడు, పౌలుగా ఆయన మళ్ళీ పౌలుగా ఆయన ఉద్భవించాడు. అంతే మనం చూసుకోవాలండి. ఎందుకంటే ఆ సౌలు అనేటువంటి వ్యక్తి ఎంతో క్రూరమైనటువంటి వాడు, క్రూరుడు. కానీ అలా క్రూరత్వంతో యేసు యొక్క బిడ్డలను హింసించేటువంటి విధానంలో ఉన్నటువంటి వాడు. కానీ అక్కడ తెలియజేస్తా ఉన్నాడు, నేను మరణించాను, ఎందుకంటే సిలువ వేయబడ్డానని చెప్పి అంటా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఆశయాలన్నీ కూడా మరి భూస్థాపితం చేశాడు, ఒకే ఒకసారి చూశాడు. ఎందుకంటే ఆయన దమస్కో మార్గములో, ఎందుకంటే దమస్కో మార్గములో ప్రయాణము చేయట చేసేటువంటి సమయంలో క్రీస్తు బిడ్డలను హింసించాలనేటువంటి కోరుకున్నటువంటి సమయంలో దమస్కో మార్గములో మరి దేవుడు ఒక్కసారి మరి సౌలుకి కనబడటంతో ఆయన కాంతిని తట్టుకోలేకపోయాడు. మరి ఆ కనులలో ఉన్నటువంటి కన్ను పాపలు కూడా మాడిపోయిన చివరికి గుడ్డివాడిగా మిగిలిపోయినట్లుగా మనం చూడవచ్చు. ఎందుకంటే మూడు దినాలు చూపు లేకుండా తదేకముగా ఏడుస్తా ఉన్నాడు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఆ మూడు దినాలు నేను ఎంతో క్రూరుడను, రౌద్రుడను, నేను ఇన్ని పాపకార్యములు చేశాను, కానీ ఈరోజు నా కళ్ళు లేకపోయినా నాకెవరు చేయబట్టి నడిపించగలరు, నా జీవితం ఎందుకు, ఎందుకంటే నేను చనిపోతే మెరుగని చెప్పి ఒక తీర్మానం చేసుకున్న చేసుకుని ఉండవచ్చు. కానీ తదేకముగా ఏడ్చి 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 కళ్ళమ్మట నీళ్లు కారిపోయినాయి. ఆ నీళ్లు కారిపోయినటువంటి మరుక్షణమే ప్రభు అక్కడ రక్షణ ఇచ్చాడు. అదే ఆ కను పాపలు మళ్ళీ తిరిగి వచ్చినాయి అని చెప్పి మనం అనుకోవచ్చు. ఎప్పుడైతే కంటి చూపు వచ్చిందో తనలో ఉన్నటువంటి దుర్మార్గాన్ని, తనలో ఉన్నటువంటి గొప్పదనాన్ని, తనలో ఉన్నటువంటి నీచత్వాన్ని అన్నీ కూడా భూస్థాపితం చేసి యేసు ప్రభువు కోసం నేను బ్రతుకుతా ఉన్నాను, యేసే నిజమైనటువంటి రక్షకుడు, ఆ యేసు లేనటువంటి జీవితం నాకు అక్కర్లేదని చెప్పి ఎప్పుడైతే తీర్మానం చేసుకున్నాడో ఆయన ఈ సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. ఆ సువార్త ఎందుకంటే ఖండాంతర సువార్త, ఎందుకంటే మన వరకు రావటానికి కూడా అపోస్తులైనటువంటి పౌలు చేసినటువంటి త్యాగం ఎంతో గొప్పది. ఈరోజు ఎంతమంది సేవకులు సువార్త ప్రకటించి ఈ సువార్త ద్వారాగా ఎంతమంది సమాజాన్ని ఉత్తేజపరిచి ఎంతమంది సమాజాన్ని సక్రమైనటువంటి మార్గంలో నడిపించుతా ఉన్నారని అంటే అది ఎంతో మనం నమ్మదగినటువంటిది కూడా కాదు. ఈరోజు ఒక ప్రసంగికుడు ప్రసంగికుడు ప్రసంగం చెప్తున్నాడంటే ఆశించి ప్రసంగం చెప్తున్నాడు, ఆశించి ప్రసంగం చెప్తున్నాడు, ఆశించి డబ్బులు తీసుకుంటామన్నాడు, ప్రసంగమే తన జీవితం అని చెప్తా ఉన్నాడు. ఆ ప్రసంగం ద్వారాగా తన యొక్క జీవితం ముందుకు సాగించాలని చెప్పి ఆశించుతా ఉన్నాడు. కానీ అపోస్తులైనటువంటి పౌలు అలా కాదు. తన జీవితంలో ఎప్పుడైతే యేసు ప్రభువును అంగీకరించాడో, యేసు ప్రభు నిజమైనటువంటి రక్షకుడు అనుకున్నాడో, ఆ యేసు ప్రభువే నిజమైనటువంటి రక్షకుడు అనుకున్నాడో, తనకున్నటువంటి సిరి సంపదలు అష్టైశ్వర్యములనేటి వదిలిపెట్టి ఆయన బ్రతకటం మొదలుపెట్టాడు. కష్టపడి బ్రతకటం మొదలుపెట్టాడు, సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. ఒక్క పైసా కూడా తీసుకోకుండా ఆయన ఎంతో ఎనలేనటువంటి కీర్తిని గడించాడు. ఎన్నో పత్రికలు రాశాడు, ఎన్నో సంఘాలను కట్టాడు, ఎంతోమందికి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానము ద్వారాగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు మరి ఎన్నో వందల దేశాలు ఆయన యొక్క మరి గొప్ప నీతి ఈరోజు కనబరుస్తూ ఉంది అని అంటే అది అతిశయోక్తి కాదు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, అలాంటి సువార్త కావాలని చెప్పి దేవుడు ఆశించుతూ ఉన్నాడు. మనం ఏమి ఇవ్వగలుగుతా ఉన్నామని చెప్పి ఆలోచన చేసినట్లయితే మనం ఏమీ ఇవ్వలేనటువంటి స్థితిలో ఉన్నామని చెప్పి మనం తెలుసుకోవచ్చు. ఈరోజు బైబిల్ గ్రంథం ద్వారాగా మళ్ళీ మనం మత్తయి సువార్త ఐదో అధ్యాయంలోకి వెళ్ళి కొన్ని మాటలు చూసుకుని ఈ కార్యక్రమం మనం ముగించుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయంకి వెళ్ళి మనం ఒకసారి కొన్ని మాటలు మనం చూసుకుందాం. ఇరవై మూడో వచనం, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద
కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను
నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అప్పుడు నీకు జ్ఞాపకం వచ్చిన యెడల
కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన యెడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానం
ఆ బలిపీఠము ఎదుటని నీ అర్పణను నిలిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించుము.
అటు తరువాత వచ్చి నీ అర్పణను అర్పించు.
ఎందుకంటే ఇక్కడ మరి అర్పణ అనేటువంటిది అర్పించేటువంటిది చాలా శ్రేష్టముగా ఉండాలని చెప్పి ఇక్కడ తెలియపడతా ఉంది. ఈ రోజుల్లో మరి ఏ రకమైనటువంటి అర్పణ అర్పించగలుగుతా ఉన్నాం మనం? ఎందుకంటే యేసు ప్రభువుకి మనం అర్పించగలిగినటువంటి అర్పణ ఏమిటని మనం ఆలోచన చేసినట్లయితే శ్రేష్టమైనటువంటి స్వచ్ఛమైనటువంటి సువార్త ద్వారాగా ఈ సమాజాన్ని ఉత్తేజపరిచేటువంటి ఒక అర్పణ కావాలని చెప్పి దేవుడు ఆశించుతా ఉన్నాడు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఎందుకంటే ఈ అర్పణ ద్వారాగా ఎలా ఉండాలి అని చెప్పి ఇక్కడ తెలియబడతా ఉంది. అలాగే ఇరవై రెండో వచనం తెలియజేస్తాం, నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడును విమర్శకు లోనగును, తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోగ లో లోనగును, దోహే అని చెప్పువాడు నరకాగ్ని గుండానికి లోనగునని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. ఇక్కడ నరకాగ్ని గుండం అంటే మనిషి తప్పించుకోలేనటువంటిదేమో అది. ఎందుకంటే ఈరోజు నరకాగ్ని గుండము అని చెప్పి ఎన్నో సార్లు బైబిల్ గ్రంథంలో మనకి కనపడతా ఉంది. ఈ నరకాగ్ని గుండాన్ని తప్పించుకోవటానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు? ఈ నరకాగ్ని గుండములో తప్పించుకొని నీ జీవితం ఏ రకంగా ముందుకు నడిపించాలని చెప్పి ఆశించుతా ఉన్నావు? నిన్ను నీవు ఒక్కసారి ఆలోచన చేసుకో. నన్ను నేను ఒక్కసారి ఆలోచన చేసుకున్నట్లయితే ఈ నరకాగ్ని గుండా నుంచి తప్పించుకోగలదు మేము. లేకపోతే మన జీవితం అంతా కూడా ఎంతో భ్రష్టమైపోతుందని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తోంది. ఇరవై రెండవ వచనం ప్రకారంగా చూసినట్లయితే ఇక్కడ ఎవరిని హెచ్చరించి మాట్లాడుతున్నాడో మనకు అర్థమవుతా ఉంది ఇక్కడ. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి చట్ట సభలలో ఉన్నటువంటి వ్యక్తులను సూచించుతా ఉన్నాడు. అక్కడ చట్ట సభలలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరున్నారని చెప్పి మనం అనుకున్నట్లయితే, ఎవరున్నారని మనం అనుకున్నట్లయితే ధర్మశాస్త్ర పండితులు, యాజకులు, అలాగే పరిసయ్యులు అనేటువంటి వర్గం వారు ఉన్నారు. ఆ చట్ట సభలలో ఆ రో ఆ రోజున డెబ్బై ఒక్క మంది వాళ్ళ మధ్యన వాళ్ళని ఏలెత్తి చూపించుతామని హెచ్చరించుతామన్నారు. అలాంటి చట్ట సభలను హెచ్చరించేటువంటి శక్తి ఎవరికి ఉందని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే ఈరోజు ఎవరినైనా మనం హెచ్చరించగలుగుతా ఉన్నామా? ఏ ప్రభుత్వాన్నైనా ఏలెత్తి చూపెట్టగలుగుతా ఉన్నామా? చూపెట్టలేకపోతున్నాం. యేసు ప్రభు తదేకమైనటువంటి మనస్సుతోటి హెచ్చరించాడు, ప్రతి ఒక్కరిని గద్దించాడు, బుద్ధి చెప్పాడు. చివరికి సిలువ మాను ఎక్కి ఆయన మన కోసం ప్రాణం పెట్టి ఆయన సజీవముగా, ఎందుకంటే లేచి ఆయన మహిమ శరీరాన్ని ధరించిన తర్వాత మనకి కావలసినటువంటిది ఏర్పాటు చేశాడు. అదే మనకి కావాల్సినటువంటిది అని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఇక్కడ ముప్పై నాలుగో వచనం కనపడతా ఉంది, చూడండి ఒకసారి మనం చూసుకుందాం. ముప్పై నాలుగు, నేను నీతో చెప్పినది ఏమనగా ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము, భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము, యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము.
నేను మీతో చెప్పినదేమో, ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనం, భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠం, యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు. ఈ
చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథము ద్వారా ఎన్నో నిబంధనలు మన కోసం ఉన్నాయి. ఈరోజు ఎంతమంది మరి తుచ్చమైనటువంటి మాటలతోటి, అడ్డమైనటువంటి మాటలతోటి వాళ్ళు ఎన్ని రకాలైనటువంటి మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నా మనకు అర్థమవుతూ ఉంది. ఇక్కడ బైబిల్ ఏం చెప్తా ఉందంటే, నీ అబద్ధం ఆడవద్దు, అవునంటే అవును, కాదంటే కాదు. నువ్వు ఏ రకమైనటువంటి మార్గంలో సంచరించుతానో నిన్ను నీవు ఒకసారి ఆలోచన చేసుకోవా సహోదరుడు అని చెప్పి మరి బైబిల్ హెచ్చరించుతా ఉంది. బైబిల్ చదివి మరి వాక్యాన్ని ప్రకటించుతామన్నారా, బైబిల్ని చదవకుండా వాక్యాన్ని ప్రకటించుతున్నారని మనం ఆలోచన చేసినట్లయితే ఇది ఎంత అతిశయోక్తిగా మనకి కనపడతా ఉంటుంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ముప్పై తొమ్మిదో వచనంలో కనపడుతుంది చూడండి. నేను మీతో చెప్పినది ఏమనగా, దుష్టిని ఎదిరింపక నుడి కుడి చెంప మీద కొట్టువానిని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము.
దుష్టుని ఎదిరింపగా నిన్ను కుడి చెంప మీద కొట్టి వైపునకు ఎడమ చెంప కూడా ఎవడైనా నీ మీద రాజ్యము వేసి నీ అంగీ తీసి కొనగోరిన ఎడల
ఎవడైనా నీ మీద వాద్యము వేసి నీ నీ అంగీ తీసుకొని కోరిన ఎడల వానికి నీ పై వస్త్రము కూడా విచ్చివేయము.
వానికి నీ పై వస్త్రము కూడా తీసివేయి. ఒకడు ఒక మైలు దూరము.
చూడండి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఈ వచనం బట్టి చూసినట్లయితే మరి దుష్టిని ఎదిరింపక, ఎందుకంటే మరి దుష్టిని ఎదిరింపక నీవు సక్రమైనటువంటి మార్గంలో నడు. ఎందుకంటే దుష్టిని ఎదిరింపవద్దని చెప్పి ఇక్కడ తెలియపడతా ఉంది. కానీ దుష్టిని ఎదిరింపక అని చెప్పి ఇక్కడ మనం చూసుకుంటా ఉన్నాము. ఎందుకంటే దుష్టిని ఎదిరింపక అని అంటే ఈ లోకములో ఉన్నటువంటి దుష్టుడు అనేటువంటి కాదు, నీ మనసులో ఒక దుష్టుడున్నాడు. ఆ దుష్టుడిని ఎదిరింపక, ఆ దుష్టుడి మార్గంలో నువ్వు సంచరించుకోకుండా, నీవు ఆ దుష్టుని ఎదిరింపకోకుండా నీ మార్గంలోకి నడిపించేటువంటి శక్తిని నీవు సంపాదించుకో. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ లోకంలో ఉన్నటువంటి దుష్టులు ఎంతోమంది ఉన్నారు. మన మీద పంతం బట్టి మనల్ని రకరకాలైనటువంటి హింసలతోటి, రకరకాలైనటువంటి బాధలతోటి హింసించేటువంటి వాళ్ళు కనపడతా ఉంటారు. కానీ అలాంటి వారిని ఎదిరించడం అని కాదు, కానీ నీలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని నీ రూపుమాపుకో ఒకసారి.
ఆ దుష్టత్వం ద్వారాగా నీ జీవితం నాశనం అయిపోతుంది. ఎందుకంటే మనలో ఉన్నటువంటి చీకటిని తొలగించుకోవాలి. చీకటిని తొలగించుకోకపోతే ఆ చీకటి చీకటి ద్వారాగా మన జీవితం అంతా నాశనం అయిపోతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ నలభై రెండో వచనం కనపడుతుంది చూడండి.
అడుగువానికిమ్ము, అడుగువానికిమ్ము, నిన్ను అప్పు అడుగు గోరువాని నీ ముఖము తిప్పుకొనవద్దు, నీ పొరుగువానిని
నిన్ను అడుగువారికిమ్ము, అడుగు గోరువారి నుండి నీ ముఖమును తిప్పుకొనవద్దు, నీ పొరుగువానిని ప్రే ప్రేమించి నీ శత్రువుని ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
నేను మీతో చెప్పినదేమనగా, పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. చూడండి, ఎందుకంటే హింసించు వారి కొరకు ప్రార్థన చేస్తాం, ఎవరైనా చేయగలుగుతున్నామా? ఈరోజు మనల్ని హింసించే వారి కోసం ప్రార్థన చేస్తున్నామంటే లేనే లేదు. ఎందుకంటే బైబిల్ని నమ్మి, బైబిల్ వాక్యాన్ని నమ్మి కూడా హింసించేటువంటి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయట్లేదు. ఎందుకంటే హింసించేటువంటి వాళ్ళు నశించాలని చెప్పి మనం ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఇలాంటి మాటలు మనకి ఎన్నో బైబిల్ గ్రంథములో మన కోసం, మరి మనకి ఈ యొక్క బైబిల్ గ్రంథము మన కోసం లిఖింపబడింది. ఈ ఆధ్యాత్మిక మార్గములో మనం నడవాలని చెప్పి దేవుడు ఆశించుతూ ఉన్నాడు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఈరోజు మనం మన యొక్క జీవితం ఎలాగుండాలో బైబిల్ గ్రంథం నేర్పుతోంది. మత్తయి సువార్త నేర్పింది. దీని ద్వారాగా నీవు నేను ఏమి నేర్చుకోగలుగుతా ఉన్నాము, మన జీవితం ఎలా ఉండాలని చెప్పి ఆశించుతూ ఉన్నాము. మనం ఒకసారి గుర్తు చేసుకుని ఈ కార్యక్రమం మనం ముగించుకుందాం. అలాగే ఈ నలభై ఆరో వచనంలో మనకు కనపడతా ఉంది చూడండి, మీరు మిమ్మల్ని ప్రేమించే వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును?
మీకేమి ఫలము? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా.
సుంకరులు అలాగు చేయుచున్నారు కదా, మీ సహోదరులు మాత్రము వందనములు చేసిన యెడల మీరు ఎక్కువ చేస్తున్నది ఏమిటి?
మీ సహోదరులు మాత్రం వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నది అన్యజనులు అలాగు చేయుచున్నారు.
అన్యజనులు అలాగు చేయుచున్నారు కదా, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణుడిగా ఉండెదరు అని చెప్పి బైబిల్ గ్రంథం ద్వారాగా మనకి ఖచ్చితంగా ఒక మాట తెలియజేస్తూ ఉంది.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా.
ఈ మాటను బట్టి మనం చూసుకోగలిగినట్లయితే చూడండి, ఇక్కడ ఈ మాటను బట్టి మనం చూసుకోగలిగినట్లయితే మీరు మిమ్మల్ని ప్రేమి ప్రేమించి వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులు అలాగూ చేస్తున్నారు కదా. సుంకరులు అంటే ఎవరు? సుంకరులు అంటే మనం ఈరోజు సుంకరులు అంటే ఎవరని మనం ఆలోచన చేసినట్లయితే సుంకరులు సుంకపు గుత్తదారులు అనేటువంటి వాళ్ళందరూ కూడా సుంకరులు అని చెప్పి బైబిల్ గ్రంథము సూచించుతూ ఉంది. అలాగే ఈ బైబిల్ గ్రంథములో మరి లూకా సువార్తలో మనకు ఒక సుంకరి కనపడతా ఉంటాడు. ఆ సుంకరి ఏ రకమైనటువంటి వాడు అని మనం ఆలోచన చేసినట్లయితే పాపి అనేసి ఇక్కడ తెలియబడతా ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, పాపగ్రస్తమైనటువంటి జీవితం అనుభవించేటువంటి వాళ్ళు కూడా ప్రేమ ఉంది. మీలో ఉన్నటువంటి ప్రేమ వెలిగింపబడాలి అని చెప్పి దేవుడు ఆశించుతూ ఉన్నాడు. చూడండి, మనం ఏం చేయగలుగుతా ఉన్నాం, మనం ఏం చేస్తూ ఉన్నాం, మనం మన జీవితాన్ని ఏ రకంగా నడిపించుకుంటా ఉన్నామో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. వచ్చే మరి వారాలలో మరి ఇంకా ఆరో అధ్యాయం నుంచి మనం ముందుకు సాగుదాం. ఆరో అధ్యాయంలో ఒకటో వచనం కూడా చదువుకుని కార్యక్రమం మనం ముగించుకుందాం.
మనుషులకు వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు.
మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యక్రమాలు చేయకుండా జాగ్రత్త పడుడి. లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి వద్ద మీరు ఫలము పొందరు.
కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందర బోర ఊదింపవద్దు.
కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందర బోర ఊదింపకొనవద్దు, వారు తన ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా చెప్తున్నాను.
వారు పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుడు ఇక్కడ హెచ్చరించుతా ఉన్నాడు. ఎందుకంటే నీ ఒకవేళ దేనినైనా ఆశించి నీవు ఏదో ఉన్నతమైనటువంటి వాడు అని చెప్పి అనుకుంటున్నావేమో, కాదు. ఎందుకంటే నీ జీవితం అంతా వ్యర్థము. ఒక్క క్షణము నే నేను ఒక్క క్షణము దేవుని యొక్క కృప లేకపోతే నీవు నశించిపోతావని చెప్పి హెచ్చరించుతా ఉన్నాడు. ఎందుకంటే నీ జీవితం పరిపూర్ణంగా ఉండాలి అంటే నీవెప్పుడు కూడా ఈ సమాజాన్ని సక్రమైనటువంటి మార్గంలో నడిపించి నీవు బ్రతకమని చెప్పి దేవుడు హెచ్చరించుతా ఉన్నాడు. ఆ ప్రకారంగా మనం బ్రతకగలిగినట్లయితే మన జీవితం ఎంతో కూడా అద్భుతంగా ఉంటుంది. వచ్చే మరి వారాలలో ఇంకా కొన్ని మాటలు చెప్పుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, పరమ తండ్రి, మీ ఘననామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. కొన్ని మాటలు మాట్లాడుకున్నాం. బైబిల్ గ్రంథంలో ఎంతో అద్భుతమైనటువంటి మార్గం ఉంది. ఆ మార్గం ఎందుకంటే నిత్యాగ్ని గుండాన్ని తప్పించుకోమని చెప్పి మీరు హెచ్చరించుతా ఉన్నారు. ఆ నిత్య నిత్య నరకాన్ని తప్పించుకునేటువంటి వారుగా మాకు అవకాశం ఇచ్చి మాలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసి పవిత్రమైనటువంటి మార్గంలో సంచరించేటువంటి వారుగా మమ్మల్ని చేయమని చెప్పి అతి శ్రేష్టమైనటువంటి ప్రభు యేసు పరిశుద్ధనామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.